ఆంధ్ర రాష్ట్రంలో చేతి వృత్తిదారుల నైపుణ్యానికి మరింత పదును పెడుతూ వారి విశిష్టతను ప్రపంచ దేశాలకు తెలియజేసేందుకు పాటుపడుతున్న లేపాక్షి హ్యాండీక్రాఫ్ట్ ఎంపోరియం వారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పర్యాటక పారిశ్రామిక సదస్సులో ప్రత్యేక స్టాల్ను ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా నేడు నగరంలో జరిగిన ఎంఎస్ఎంఈ సదస్సులో ఏర్పాటు చేసిన స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వివిధ ప్రాంతాల్లో తయారవుతున్న చేతి వృత్తిదారుల గృహోపకరణ, ఆట వస్తువులను ప్రదర్శించారు. స్టాల్ని ఉద్దేశించి ఎంపోరియం మేనేజర్ ఏ కార్తీక్ కుమార్ జీ న్యూస్తో మాట్లాడారు. తమ సంస్థ ద్వారా అనేక ప్రోత్సాహక కార్యక్రమాలు చేపడుతున్నామని వాటి వివరాలు వెల్లడించారు.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ రిలేటెడ్గా మన స్టేట్లో ఉన్న అన్ని హ్యాండీక్రాఫ్ట్స్ ఆర్టిజన్స్ డిఫరెంట్ డిఫరెంట్ క్లస్టర్స్లో పనిచేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆ, కొత్త జనరేషన్స్, అట్లాగే ఇప్పుడిప్పుడు కుర్రోళ్ళు, ఆ, అట్లాగే యంగ్ జనరేషన్స్ వాళ్ళు ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్, అట్లాగే ఉద్యమ రిజిస్ట్రేషన్స్, వాళ్ళ నుంచి ఆ, వచ్చే సపోర్ట్ లోన్స్ రూపాన్ని కానీ, లేకపోతే ఏమైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా ఈ ఆస్పెక్ట్స్ అన్ని యూటిలైజ్ చేసుకుంటా మార్కెట్లో వాళ్ళు ప్రమోట్ చేసుకు వాళ్ళ క్రాఫ్ట్స్ ప్రమోట్ చేయడానికి, అట్లాగే వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్, సో ఆ రకంగా వాళ్ళ ఈ ఎంఎస్ఎంఈని యూటిలైజ్ చేసుకుంటా వాళ్ళ ప్రొడక్షన్ కెపాసిటీ, అట్లాగే వాళ్ళ మార్కెటింగ్ క్యాపబిలిటీ అవన్నీ పెంచుకోవడానికి చాలా ఉపయోగపడతా ఉంది. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎంఎస్ఎంఈ అండర్లో చాలా స్కీమ్స్ పెట్ట పెట్టున్నారు. అవి ఆ, దాని ప్రమోషన్స్ కూడా చాలా అగ్రెసివ్గా చేస్తూ ఉన్నారు డిపార్ట్మెంట్స్. సో దాన్ని మా మన ఆ, ఆంధ్రాలో ఉన్న హ్యాండీక్రాఫ్ట్స్ క్లస్టర్లో పనిచేసే ఆర్టిజన్స్ అందరూ ఉపయోగించుకుంటూ ఉన్నారు. సో అది ఆ, మన ఆర్టిజన్స్ అందరికీ, మ్, మన చేతి వృత్తి కళాకారులందరికీ చాలా ఉపయోగపడతా ఉంది.
సార్, ఈరోజు ఇక్కడ ఆ, పెట్టినటువంటి స్టాల్కి సంబంధించి ఎటువంటి బొమ్మలు పెట్టారు, ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చుకుంటారు?
ధన్యవాదాలు. ఇక్కడ ప్రజెంట్ చేసే స్టాల్లో మన కొండపల్లి టాయ్స్, అట్లాగే ఏటికొప్పాక టాయ్స్, బొబ్బిలి వీణ ఆ, విజయనగరం డిస్ట్రిక్ట్, అట్లాగే ఆ, తోలుబొమ్మలాట ఆర్టిజన్స్ తయారు చేసే ల్యాంప్ సెట్స్, తోలుబొమ్మలు ధర్మవరం డిస్ట్రిక్ట్, అట్లాగే పెన్ కలంకారీ పెయింటింగ్స్, ఆదివాసీ పెయింటింగ్స్ ఇవన్నీ ఇక్కడ ప్రజెంట్ చేశాం సార్. ఆ, సో అందరూ విఐపీస్, అంటే మన స్టేట్లో కాకుండా అదర్ స్టేట్ నుంచి వచ్చే విఐపీస్ వాళ్ళు కూడా మన హ్యాండీక్రాఫ్ట్స్ చూసి ప్రమోట్ చేసే ఇంటెన్షన్తో పెట్టాము. సో మన ఆర్టిజన్స్ అందరూ ఎంఎస్ఎంఈని యూటిలైజ్ చేసుకొని ఆ, వాళ్ళు బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. ఇంకా ఆశిస్తున్నాం వాళ్ళు దీన్ని యూటిలైజ్ చేసుకొని మార్కెట్లో బాగా ప్రమోట్ చేసుకొని అట్లాగే వాళ్ళు ఫైనాన్షియల్గా బాగుండాలని కోరుకుంటున్నాం సార్.
సార్, లేపాక్షి పాత్ర ఏ విధంగా ఉంటుంది సార్ ఇందులో? చేతివృత్తిదారుల ప్రోత్సాహకానికి లేపాక్షి ఎటువంటి?
అంటే లేపాక్షి హ్యాండీక్రాఫ్ట్స్ అంటే జనరల్గా మనం ఆంధ్రాలో ఆంధ్రాలో పనిచేసే ఆర్టిజాన్స్ వాళ్ళకి ట్రైనింగ్ అట్లాగే వాళ్ళకి ఏదైనా టూల్స్, మెషినరీ కానీ, టూల్స్ కానీ, లేకపోతే ఏ స్కిల్ డెవలప్మెంట్ కానీ, అంటే కొత్త ఆర్టిజన్స్ తయారు చేయడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ కానీ అవి జనరల్గా మనం ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము. సో అది ఇన్ కొలాబరేషన్ విత్ ఎంఎస్ఎంఈ కానీ లేకపోతే అదర్ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్తో చేస్తూ ఉంటాము. సో వాళ్ళు తయారు చేసే ప్రొడక్ట్స్ మనం డైరెక్ట్గా పర్చేస్ చేస్తూ ఉంటాము. సో లిమిట్ లేకుండా వాళ్ళు, అంటే ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్లో కొత్త డిజైన్స్ అవి ఆ, వాళ్ళతో తయారు చేయించి వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తా, వాళ్ళకి కావాల్సిన పనిముట్లన్నీ ఇస్తా. సో వాళ్ళతో డెవలప్ చేసి అది మన మార్కెట్లో పర్చేస్ చేసి, ఆ, మనం వాళ్ళు తయారు చేసిన స్టాక్ అంతా మనం పర్చేస్ చేసి మార్కెట్లో ప్రమోట్ చేస్తూ ఉంటాం. ఇట్లా పెద్ద పెద్ద ఈవెంట్స్కి గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ, సరే మన ఆంధ్ర గవర్నమెంట్ నుంచి కానీ, మేము మేము లోకల్లో కొన్ని కొన్ని బిగ్ ఆర్గనైజేషన్స్కి ఈ మన లోకల్ టాయ్స్నే మేము గిఫ్ట్స్ కింద ప్రజెంట్ చేస్తా ప్రజెంట్ చేస్తూ ఉంటాము. మన కల్చర్ అలాగే మన లోకల్ హ్యాండిక్రాఫ్ట్స్ ప్రమోట్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకు కూడా ఆర్డర్స్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి.
స్పందన ఏ విధంగా ఉంది సార్ ప్రజల నుంచి?
ఖచ్చితంగా లేపాక్షిలో ఉన్న మన ఆంధ్ర త- ఆంధ్రాలో తయారైన హ్యాండీక్రాఫ్ట్స్ అన్నిటికీ ఫస్ట్ నుంచి చాలా ఫెమిలియర్ సార్. మన స్టేట్లోనే కాదు, ఢిల్లీ, ఆ, తర్వాత హైదరాబాదు వాటిలో కూడా మన ఆంధ్రాలో తయారైన హ్యాండీక్రాఫ్ట్స్ చాలా చాలా ఫెమిలియర్, చాలా డిమాండ్ ఉంది. సో మార్కెట్ అయితే బాగుంది సార్.